అరకు వచ్చినప్పుడు నాకు అఖండ స్వాగతం పలికిన సోదరి సోదరులందరికీ నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. నేను చాలాసార్లు అరకుకు వచ్చాను. నా జీవితంలో ఎప్పుడూ చూడలేదు ఇంత స్పందన, ఇంత అభిమానం. ఎందుకంటే ఇది అరకు పార్లమెంటు సమావేశమైనప్పటికీ ఈ దగ్గర దగ్గర ఒరిస్సా నుంచి భద్రాచలం వరకు, తెలంగాణ వరకు ఈ పార్లమెంట్ ఉంటుంది. అయితే ప్రధానంగా ఈరోజు అరకులో మా తమ్ముళ్ళు చూస్తున్న యువతని ఎక్కడ చూసినా యువతే కనపడుస్తున్నారు. ఇంకో పక్క మా ఆడబిడ్డలు చూస్తున్నాను, గిరిజన సోదరీమణులు చూస్తున్నా. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ మరొక్కసారి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నా. వేదిక పైన, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకు, కార్యకర్తలకు మరొక్కసారి అభినందనలు. ఇంత మంచి మీటింగ్ నిర్వహించిన దానికి గాను. నాకు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో ఒక నవ్యాంధ్రప్రదేశ్ అనే కాకుండా సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా నేను అన్ని ప్రాంతాలు తిరిగాను. కానీ నాకు నచ్చిన ప్రాంతం, నేను ఎప్పుడు అభిమానించే ప్రాంతం ఈ అరకు. దానికి కారణం కూడా మీరు చూస్తే ఒక ప్రకృతి రమణీయతకు, ప్రశాంత ప్రశాంతతకు నిలయం మన అరకు ప్రాంతం. ఎక్కడ చూసినా ఇక్కడ కాఫీ తోటలు, పచ్చని కొండ కోనలతో అరకు అందంగా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే కోనసీమ ఒక రకంగా అందంగా ఉంటే అందాల సీమ అయితే దానికి మించిన వాతావరణం అన్ని కలిసి ఉండే ప్రాంతం ఈ అరకు ప్రాంతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకనే నేను ఆ రోజే ఆలోచించాను. ఇక్కడ గిరిజనులు ఉన్నారు. గిరిజనులు ఉన్నప్పుడు ఇంత మంచి ప్రాంతం, బంగారు పండించే భూములున్నాయి, కష్టపడి గిరిజనులున్నారు. మనం ప్రత్యేకంగా శ్రద్ధ పెడితే మనం పండించే పంటలకి మైదానంలో కంటే ఇక్కడ రేట్లు ఎక్కువ వస్తాయి. కానీ దుర్మార్గం, ఇక్కడ పండించే పంటలకు గిట్టుబాటు ధర లేకుండా మీరందరూ ఇబ్బంది పడే పరిస్థితికి వస్తున్నారు. అందుకే మీరు ఒక్కసారి ఆలోచిస్తే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను. అరకు కాఫీ అనే పేరు నేనే పెట్టాను. అక్కడి నుంచి ఎక్కడికక్కడ నాంది ఫౌండేషన్, నాంది ఫౌండేషన్ కూడా నేనే ప్రారంభించాను. అప్పట్లో అందే అంజిరెడ్డి గారు చూసుకునేవారు. ఆ తర్వాత ఈరోజు Anand Mahindra, Mahindra and company C E O ఆయన చూస్తున్నాడు. నేను వారికి ఒకటే చెప్పాను, మీకు ఒక సామాజిక బాధ్యత ఉంది, మా అరకు కాఫీని ప్రపంచానికి పరిచయం చేయండి, దానివల్ల మా గిరిజనుల బ్రతుకులకి మెరుగవుతాయని చెప్పి వారిని కోరాను. అందుకనే ఈరోజు మీరు ప్యారిస్కి పోతే ఇండియా నుంచి పెద్దగా ఉండవు కానీ బ్రాండ్లు, మన అరకు కాఫీ ప్యారిస్లో కూడా బ్రహ్మాండంగా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ. ఎన్నో కాఫీలున్నా అరకు కాఫీకి ప్రత్యేకత ఉంది. టేస్ట్లో కానీ అందులో ఉండే మంచి కాఫీ ఇచ్చే గుణాలు ఇక్కడున్నాయి. ఈవెన్ దావోస్లో అరకుని మనం ప్రమోట్ చేశాం. మనం ఇవన్నీ చేసి బ్రహ్మాండంగా ముందుకు తీసుకుపోతే రేపు ఎల్లుండి ముంబైలో కూడా ఒక అరకు కాఫీ పెద్ద సెంటర్ వస్తా ఉంది. నాకు ఏమాత్రం అనుమానం లేదు, భవిష్యత్తులో అరకు కాఫీని ప్రపంచం మొత్తం తీసుకుపోయే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను అడుగుతున్నా, మనం అరకు కాఫీని ప్రమోట్ చేస్తే ఈరోజు YCP గవర్నమెంట్ గంజాయిని ప్రమోట్ చేస్తా ఉంది. నేను ఇక్కడుండే రైతాంగాన్ని తప్పు పట్టడం లేదు. ఎప్పుడైనా సరే రైతులకు పంటకు గిట్టుబాటు ధరిస్తే రైతులు ఏ పంట ఏమన్నా వేస్తారు. కానీ గిట్టుబాటు ధర లేకుండా ఇబ్బందులు ఎక్కువ వచ్చి గిరిజనులు కొంతమంది పెడదారి పట్టే పరిస్థితి వచ్చింది. దీనివల్ల కూడా మీరు చూస్తే ఇక్కడుండే యువత నిర్వీర్యం అయిపోతారు. నేను చూసినప్పుడు ఎక్కడ చూసినా యువతే కనపడ్డారు నాకు.